ఓటుకు నోటు కేసు గురించి పదేళ్ల నుంచి పాలనలో ఉన్న భారాస, భాజపా ప్రభుత్వాలు ఎందుకు ఏమి చేయలేకపోయారని మంత్రి పొన్నం ప్రభాకర్ నిలదీశారు. ఓటుకు నోటు కాదు ఫోన్ ట్యాపింగ్పై చర్చకు రావాలని డిమాండ్ చేశారు. కరీంనగర్ అంబేద్కర్ స్టేడియంలో కరీంనగర్ టికెట్ ఆశిస్తున్న వెలిచాల రాజేందర్తో కలిసి ఉదయపు నడకలో ప్రచారం నిర్వహించారు. భాజపా అభ్యర్థి బండి సంజయ్ ఎన్నికల ప్రచారంలో తన తల్లి ప్రస్తావన తీసుకురావడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎవరు వ్యక్తిగతంగా మాట్లాడుతా ఉన్నారు, ఎవరు తల్లి పేరున రాజకీయం చేస్తా ఉన్నారు? అసలు తల్లి అనే పదాన్ని రాజకీయాలకు తీసుకొచ్చింది ఎవడు? ఎందుకు తీసుకొచ్చారు? మళ్ళా మా గురించి చులకనగా మాట్లాడుతూ రా. ఫిజికల్ ఫిట్నెస్ కు మెంటల్ ఫిట్నెస్ కు ఏడు గంట ఆడికి వస్తాం. ఇలా మీకు గంగుల కమలాకర్ కున్న స్నేహితుల గురించి అందరికి తెలుసు. వినోద్ రావును కరీంనగర్ ఓడగొట్టడానికి గంగుల కమలాకర్ నీతో ఎట్లా, గ్రానైట్ ఇండస్ట్రీ తోటి ఎట్లా కుమ్ముకాయనో తెలుసు. మీరు గ్రానైట్ ఇండస్ట్రీ కావచ్చు, ఇవాళ స్మార్ట్ సిటీ కావచ్చు, ఎక్కడికక్కడ అవినీతి మీద ప్రశ్నించాల్సిన పార్లమెంట్ సభ్యుడు మౌనంగా ఎందుకున్నాడు? పార్లమెంట్ సభ్యుని ప్రశ్నించాల్సిన కమలాకర్ ఎందుకు మౌనంగా ఉన్నాడో కరీంనగర్ ప్రజలు అర్థం చేసుకుంటారు. అగ్గి ఉప్పు అన్నటువంటి వాళ్ళు నీళ్లు పాలలేక ఎందుకు కలిసిపోయారో ప్రజలు అర్థం చేసుకోవాలని కోరుతాం. ఊకే పాత చింతకాయ పచ్చడి లేక ఓటు రమాన్ ప్రభుత్వం పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వమే ఉండే, పది సంవత్సరాలు బీజేపీ ప్రభుత్వం ఉండే, ఎందుకు చేతగాలే? ఊరికే ఆ నినాదాన్ని పట్టుకొచ్చి ఓటు నెట్టు కేసు గురించి మాట్లాడతారు. టెలిఫోన్ ట్యాపింగ్ లో రండి.